చూశారు గులకరాయి డ్రామా చూశారు కదా తమిళలో. విజయవాడలో నడి రోడ్లో పోతామంటే కరెంట్ ఆఫ్ అయిపోతుంది. నా మీటింగ్లకు ఎక్కడా కరెంట్ ఆఫ్ కాలేదే. నీ మీటింగ్ నేను అవసరమైతే మీరు కరెంట్ ఆఫ్ చేస్తారని మేము జనరేటర్ కూడా పెట్టుకున్నాం. దొంగలు కాబట్టి మీరు ఎందుకు పెట్టుకోలేదని అడుగుతున్నా నేను. కరెంట్ ఆఫ్ అయిపోతుంది, గులకరాయి వస్తుంది, ఆ గులకరాయి తగులుతుంది, డ్రామా స్టార్ట్ అవుతుంది డ్రామా రాయుడి దగ్గర నుంచి. దాంతో 5 నిమిషాల్లో అక్కడే ఉంటారు, నన్ను తీసుకొచ్చి చూపిస్తారు. అంటే మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, సింపతి కోసం డ్రామాలాడే దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి. మీరు చూడండి, ఆ రోజు వీళ్ళ బాబాయిని చంపి నా మీద హత్యాప్రయత్న కేసు పెట్టాడా లేదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. కోడి కత్తి డ్రామా విశాఖపట్నంలో నేనే చేయించానని చెప్పాడా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇప్పుడు మళ్ళా ఎన్నికలు వచ్చాయి, గులకరాయి డ్రామా. అంటే నేను పోయినప్పుడు, పవన్ కళ్యాణ్ గారు పోయినప్పుడు రాళ్లేస్తారు, కర్రలతో దాడి చేస్తారు. అడిగితే ప్రజాస్వామ్యం, స్వేచ్ఛ ఉంది, నిరసన తెలియజేసి చెప్తారా మీరు? గులకరాయి వస్తే ఇది హత్యా ప్రయత్నం అని చెప్పే నీచ సంస్కృతితో మీరు ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు. అందుకే ఎవరన్నా నమ్ముతున్నారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈరోజు ఈయన చెప్పేది మీ బిడ్డ మీ బిడ్డని. ఈయన వచ్చిన తర్వాత మనం చూస్తే ఒక్కసారి ఆలోచించండి, 2019లో వస్తానే ఏం చెప్పాడు? వ్యవసాయాన్ని బాగు చేస్తానని చెప్పాడా లేదా? చేశాడా అంటున్నా మిమ్మల్ని.